ఇదిగోండి, ఏం కాసిందండి, ఏం కాసిందండి. కాల్చి పెనం మీద ఉప్పు కారం 3 4 ఇది కూడా కోస్తున్నా. ఎంత హ్యాపీగా ఉందో నాకైతే, సూపర్గా ఉంది. నా పెళ్ళైన కొత్తలో మా అత్తగారి దగ్గర నుంచి నేర్చుకున్న మొట్టమొదటి వంట అని చెప్పాలి అంటే ఈ వంకాయ ఫ్రైయే. మీ అంకుల్కి, మా కుటుంబ సభ్యులకి, మా చుట్టాలకి అందరికీ చాలా చాలా ఇష్టం. నమస్తే అండి. టైం అయిపోయిందని గబగబా మీకు చూపించకుండా నేను వంకాయలు కాల్చేసుకుంటున్నా. మన చెట్టు నుంచి కోసుకొచ్చిన వంకాయలకి బాగా కడిగేసి తుడిసి ఫస్ట్ నూనె అప్లై చేసేసి ఇలా ఇలా కాల్చేసుకోవాలి. ఇట్లా మన ఛానల్లో ఈ వీడియో ఉందండి. ఇది నా పెళ్ళైన కొత్తలో నేను మా అత్తగారి దగ్గర నేర్చుకున్నా. మీ అంకులకి ఇష్టమైన కూర, మా పిల్లలకి అందరికీ, ఇంకా మా ఇంట్లో చుట్టాలకి అందరికీ చెట్టు నుంచి ఇట్లా కోసుకొస్తాం. ఏం లేదు, నీళ్ళల్లో ఇది వేసేసి పై తొక్క తీసేసి లైట్గా ఉప్పు కారం మన రుచికి సరిపడా పెట్టి మూసేసి దోశ పెనం మీద ఇంత నూనె వేసి షాలో ఫ్రై చేస్తాం. మన ఛానల్లో ఉంది, నేను వీడియోలు స్టార్టింగ్లో పెట్టాను మీకు. నేను వాళ్ళ మొక్కలకి నీళ్ళు పోసుకుని అన్నీ పోసుకుని అంతా శుభ్రం చేసేపాటికి లేట్ అయిపోయింది. మీకు రోలు రోకలి లేకుండా పచ్చడి చూపిస్తానన్నాను, అది కూడా చేసేసుకున్నాను. కానీ మీకు వాళ్ళ చూపించలేదు, టైం అయిపోయింది నాకు. నేను వాళ్ళ వంకాయ పచ్చడి, వంకాయ కాల్చిన కూర మా ఇంట్లో చూపిస్తాను, ఆ పచ్చడి కూడా. ఇదిగోండి, ఇది భలే మెత్తగా అయిపోతుంది. లైట్గా బెల్లం వేసుకున్నా, ఉల్లిపాయ వేసి. ఇది మీకు ఇంకోసారి చూపిస్తాను. వాళ్ళ టైం అయిపోయింది, 1 గంట అయిపోతుంది. పద్మ అంటే ఏం పనులు చేస్తాం అనుకుంటారేమో, మిద్దె తోట ఎక్కానంటే అసలు ఎన్ని పనులు ఉంటాయో ఆ పనులన్నీ చేసుకుంటాం. కుండీలు మొక్కల ఎండిపోయిన వాటిని తీసేస్తాం, మట్టి ఎండబెట్టాలి. లోపు ఇవన్నీ నీళ్ళల్లో వేసేస్తున్నానండి. ఇది కూడా ఆపేసాను, ఇది కూడా నీళ్ళల్లో వేసేసాను. అంతే, ఇట్లా అంటాం. నీళ్ళల్లో నుంచి తీసేసినాకండి పైన తొక్క అంతా మనం ఒలిసేసుకోవాలి. ఒలుసుకుందాం అంతా. ఇట్లా వచ్చేస్తుంది ఇట్లా మొత్తం. ఎక్కువసేపు అక్కర్లా, తీసి పక్కన పెట్టుకుని ఇదిగోండి ఇట్లా తీసేస్తామే. ఇట్లా అన్నీ ఇట్లా మొత్తం తీసేస్తామే. ఇట్లా మొత్తం తీసేసి మీకు చూపిస్తానండి. ఇంతే, చెట్టుని అట్లా కోసుకొస్తే అసలు ఎంత బాగుంటాయి అంటే, అసలు నిజంగా యశ్వంతాలు వచ్చినప్పుడు ఎన్నిసార్లు చేశానో. మా యశ్వంత్కి కూడా చాలా ఇష్టం ఈ కూర, శ్రీమంత్కి ఇష్టం.
ఆ నీళ్ళలో ఎక్కువసేపు పెట్టకూడదని చెప్పు.
నీళ్ళల్లో పెట్టకూడదు అంతే. పెడితే ఏమవుతుందంటే నీరు లోపలికి వెళ్ళిపోతుంది. మళ్ళీ మనం వేయించుకుంటానికి కొంచెం సేపు, మీకు చేయి కాలింది అనుకుంటుంది అనుకోండి, పెట్టుకోండి పర్వాలా, కొంచెం సేపు వేయించుకుంటాం అంతే. అండి ఇట్లా పైన ఉన్న తొక్కంతా తీసేసాను. తీసేసి ఇప్పుడు మనం ఏం చేయాలి, ఇట్లా ఇట్లా విడగొట్టుకోవాలి. ఇట్లా అన్నీ ఇట్లా తీసుకుని మన రుచికి సరిపడా ఉప్పు కారం
పసుపు కొంచెం వేసుకో.
కొంచెం పసుపు వేసుకుని చేతి మీద కారం చూసుకోండి, ఉప్పు చూసుకోండి. ఉప్పు తగ్గితే వేసుకోండి. వీటిల్లో నేను ఉట్టి పచ్చికారమే. కారం ఉప్పు సరిపోయింది. పిల్లలకి ఇవ్వాలి పెట్టాలి అనుకుంటే లైట్గా వేసుకోండి, పెద్దవాళ్ళకి అనుకుంటే బాగానే వేసుకోండి మీ రుచికి సరిపడా. ఇది మా ఇంట్లో మేమే కాదు, మా పెద్దత్తగారి పిల్లలు అందరికీ ఇష్టం. దీనికి పెద్ద పెద్దగా అసలు పెద్ద పెద్ద స్టోరీలు ఉన్నాయి ఈ వంకాయలకి. చేతులు కడుక్కుని నేను పొయ్యి మీద ఇదిగోండి కొంచెం నూనె వేసుకోండి. ఇట్లా మీడియంలో ఇంతే ఇట్లా మూసేయండి. మళ్ళీ ఇట్లా మూసేస్తాం, ఇట్లా పెట్టుకుంటాం. ఇట్లా మా అత్తగారి దగ్గర పెళ్ళైన ఎమ్మటే నేర్చుకున్న వంట ఇది. మీ అంకులకి అందరికీ మహా ఇష్టం. ఇంకా సిమ్లోనే వేయించుతాను. అర్ధరాత్రి పూట అంకుల్ ఫస్ట్ జాబ్ చేస్తున్నప్పుడు వచ్చినా ఇలా వేయించి పెట్టేదాన్ని చెట్టు నుంచి అప్పుడు కోసి ఈ ఇంట్లోనే 91లో. ఈ వంకాయలతో మాకు చాలా అనుబంధం ఉందండి. మా అత్తగారు ఎంత ఓపికగా చేస్తారో, ఇది చాలా ఇష్టం మా అందరికీ, మా మరుదులకి అందరికీ ఇష్టం ఈ వంకాయలు. కంపల్సరీ వాళ్ళందరూ వచ్చినప్పుడు ఒక వెరైటీ అయితే ఇది ఉంటుంది. కాకపోతే కొంచెం లేటు.
ఇట్లా మధ్య మధ్యలో ఇట్లా నొక్కుతూ ఉండాలి, ఎందుకంటే నీరేమన్నా ఉంటే పోతుంది. అది వాటర్ ఏమన్నా ఉంటే పోతుంది. హైలో పెట్టామనుకోండి గొట్టొస్తుంది. నేను మంచిగా షాలో ఫ్రై చేసి చూపిస్తాను మీకు అండి. మళ్ళీ తిరగేసుకుందాం. ఇట్లా తిరగేసుకున్నప్పుడు పైన కొంచెం కారం చల్లుకోవచ్చు. కొంచెం ఉప్పు కారం వేసుకుందాం లైట్గా, బాగుంటుంది. రుచికి సరిపడా వేసుకోండి, కారం అయితే మళ్ళీ కష్టం. ఇదిగోండి మరలా ఇట్లా తిప్పుకుంటామే. అట్లా 2-3 సార్లు తిప్పుకున్నారనుకోండి ఇంకా ఏగిపోతుంది. ఇట్లా అనాలి కంపల్సరీ, గుర్తుపెట్టుకోండి. నీరు చూసారా, ఇక్కడ నీరు ఉంది. ఇట్లా ఇట్లా అనాలి. ఇది పెద్దది. కూర లేనప్పుడు బ్యాచిలర్స్ కూడా చేసుకునే వంట. గొట్టేస్తుంది, నేను అడ్జస్ట్ చేసేస్తున్నా. చూసారా ఎంత ఈజీగానో వంకాయ ఫ్రై అయిపోయింది. ఇంకా చాలు, ఇక స్టవ్ ఆపేస్తున్నా. స్టవ్ ఆపేసి కొంచెం సేపు ఈ వేడి మీద ఉంచితే ఇంకా మంచిగా రోస్ట్ అయిపోతుంది. ఎంత బాగుందో చూడండి. వేడి వేడి వంకాయ కాయ ఫ్రై. నా పెళ్ళైన కొత్తలో మా అత్తగారి దగ్గర నుంచి నేర్చుకున్న మొట్టమొదటి వంట అని చెప్పాలి అంటే ఈ వంకాయ ఫ్రైయే. మీ అంకుల్కి, మా కుటుంబ సభ్యులకి, మా చుట్టాలకి అందరికీ చాలా చాలా ఇష్టం. ఎంత బాగుందో చూడండి. సింపుల్గా చేసేసుకోవచ్చు. 2 వంగ చెట్లు పెంచుకోండి, ఇట్లా కోసేయండి. ఈసారి ఈ వంకాయ ఫ్రై నేను 4 ఇయర్స్ బ్యాక్ పెట్టింది, మీకు లాస్ట్ ఎండ్ స్క్రీన్లో పెడతాను. ఎలా ఉందో మీరు చేసుకుని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నా వంటలన్నీ సింపుల్ సింపుల్ వంటలు అంతే. నేను అన్నం తినేటప్పుడు చూపించట్లేదు, ఎందుకంటే ఒక 10 నిమిషాలు తర్వాత తింటాను, అందుకని. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తాను. ఓకే అండి, ఉంటానండి, బై అండి.